అల్లసాని వారి అల్లిక జిగిబి అని మనందరం వినే ఉన్నాం. శ్రీకృష్ణదేవరాయల వారి అష్టదిగ్గజాల్లో అల్లసాని పెద్దన ప్రముఖుడు. రాయలు తనకి గండపెండేరంతో తనే స్వయంగా అలంకరించారు. అలాంటి అల్లసాని పెద్దన గారు రచించినటువంటి స్వారోచిష మనుసంభవంలోని ఒక గద్యాన్ని మీకు కార్తీక్ వినిపిస్తాడు.
నా పేరు కార్తీక్, 4th class చదువుతున్నా.
ఆ గద్యానికి ముందు ఒక పద్యం కూడా ఉంది. ఆ పద్యం చదివి తర్వాత ఆ గద్యాన్ని కూడా వినిపించు.
కేదారేషు భజించితిన్ శరమునన్ గేలించితిన్ హింగులా పాదాంబోరముల్ ప్రయాగ నిలయం పద్మాక్షు సేవించితిన్ యాదోనాథ సుతాకలత్రు బదరీ నారాయణుంగంటిని ఈ ఆదేశం మనలేలా చూచితి సమస్త ఆశావకాశంబులన్.
ఇప్పుడు గద్యం స్పష్టంగా గట్టిగా చెప్పాలి.
అది ఎట్లుంటే విను. రోషరత్నం లంబమాన దురంగ శృంగార చారు చామరెచ్చడా ప్రేక్షణ క్షణోక్రి చమన సముదయంబు హృదయమునంగల విశేషంబులు శాసపనికినైన లెక్కింప సత్యంబే అందగర్భు కందరావాసు వాసుకి వీయోభ దుర్వ్యద భోగ భోగిని భోగ భాగ పరివేషిత పటేరవుడి వాటికా వేళ తేరాడగా వలయంబగు మలయమునంగల చెలువ విలువయ్యేది అగడగడ వికటకోట కోటి విటంగ శృంగాటక డౌకమాన జలసింధు బింబ కదందు బిందు విద్యునాద్రీకృత సర్లకి పల్లవ ప్రపంచన పరాందన అస్య అస్తంభగ అస్తంభనంగ మణిప్రసరములు విశ్రాంతి చెల్లించిన మేనం బురకలు ఇప్పుడు ప్రవర్తిత వర్ధిష్ణుధర నేర్వ సందోహ జవాద ప్రధాన స్మానకేర శైలబలి విలాస విలాస వాచారి తులాకోటి కలకల ఊయమాన మానక వరాచ మరాళంబగు రజ్జు శైలము నాళమునంగాలగలి విహార ప్రవేశములంగన్ సంస్కృతి క్లేశముల వాయవే పరాయ నైరావణ నిశానకోటి సముద్ర కొలువెంద కందల రాజ జాతాల శంకాము తప్పు రవి బ్రహ్మ దురంధర మగు మేర ధరాధరంబు శిఖరంబుల సోయగంబులం కలయంగను అండ బహుజన్మ సుకృత పరిపాకమునంగా యాద చేకూర నేర్చును.
గట్టిగా
ఏరెట్టి అద్భుతంబులేశ్వరానుగ్రహమున అల్పకాలమున కనుగొంటునంటే ఏనుగు దశన గ్రహిస్తూ తాండవ బ్రహ్మడు ఇట్లడియే.
చూసావా, ఇందులో ఈశ్వరానుగ్రహంబున అల్పకాలంబున కనుగొంటున్నట్టు అన్నాడు. అంటే ఆ ఈశ్వరానుగ్రహం ఉంటే ఇలాంటి గద్యాలు కానీ పద్యాలు కానీ తక్కువ కాలంలోనే మనం నేర్చుకోవడం జరుగుతుంది. నీకు ఆ అనుగ్రహం అయితే మాత్రం పుష్కలంగా ఉంది. ఆ ఈశ్వరానుగ్రహం ఉంది, గురువుల అనుగ్రహం కూడా ఉంది. అందుకోసం ఇంకా బాగా చదవాలి, ఇంకా బాగా నేర్చుకోవాలి. సరేనా? మంచిది.